Jesse Moral Stories. Friends, Johannes Gutenberg ముద్రణ యంత్రాన్ని కనిపెట్టిన వ్యక్తి పూర్తి జీవితాన్ని చూద్దాం. ప్రపంచాన్ని మారుస్తున్న ముద్రణ యంత్రాన్ని ఆవిష్కరించిన మహాపురుషుడు. ఆయన జీవితాన్ని ఓసారి వెనక్కి తిరిగి చూసుకుందాం. జోహన్నెస్ గుట్టెన్‌బర్గ్ సుమారు పద్నాలుగు వందలు ఏడి ప్రాంతంలో జన్మించారు. ఆయన జర్మనీ దేశంలోని మైన్జ్ పట్టణంలో జన్మించాడు. ఆయన పూర్తి పేరు జోహానస్ జెన్స్ఫలైష్ జుర్ లేదెన్ జుమ్ గుటెన్‌బర్గ్. ఆయన తండ్రి పేరు ఫ్రీడ్రిక్ జెన్స్ఫలైష్ జుర్ లేదెన్. ఆయన తల్లి పేరు ఎల్స్ విరీచ్. కుటుంబం వాణిజ్య మరియు ధనిక తరగతికి చెందినది. కానీ ఆయన తరువాత కాలంలో ఆర్థికంగా కష్టాలపడ్డారు. ఆయన విద్యాభ్యాసం చిన్నతనంలో చర్చి ఆధ్వర్యంలోని స్కూల్లో విద్యాభ్యాసం చేశాడు. రోమన్ కాథలిక్ మతాన్ని అనుసరించాడు. జీవితం అంతా క్రైస్తవ మత విశ్వాసంలో కొనసాగాడు. ముద్రించిన తొలి పెద్ద పుస్తకం బైబిల్ కావడం ఆయన మత నమ్మకాన్ని స్పష్టంగా చూపిస్తుంది. పద్నాలుగు వందల నలభై ఏడి ప్రాంతంలో మూవబుల్ మెటల్ టైప్ ప్రింటింగ్ ప్రెస్ను అభివృద్ధి చేశాడు. పద్నాలుగు వందల యాభై ఐదులో గుట్టెన్‌బర్గ్ బైబిల్ను ముద్రించాడు. ఇది ప్రపంచపు మొదటి ముద్రిత బైబిల్. ముద్రణ యంత్రం అభివృద్ధికి డబ్బు అవసరమై గుట్టెన్‌బర్గ్ జోహాన్ ఫస్ట్ అనే వ్యాపారవేత్తను పెట్టుబడిదారుగా తీసుకున్నాడు. ఇదే ఆయన పతనానికి మొదటి అడుగు. అప్పు తీసుకున్న డబ్బు తిరిగి చెల్లించలేకపోవడంతో జోహాన్ ఫస్ట్ కోర్టులో కేసు వేశాడు. కోర్టు తీర్పు జోహాన్ ఫస్ట్ పక్షాన వచ్చింది. గుట్టెన్‌బర్గ్ తన ముద్రణ యంత్రాన్ని కోల్పోయాడు. తద్వారా ఆయన జీవితంలో గొప్ప ఆర్థిక నష్టానికి గురయ్యాడు. ఆయన వివాహ చరిత్ర ముఖ్య సమాచారం. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం జోహన్నెస్ గుట్టెన్‌బర్గ్ వివాహం చేసుకున్నట్లు ఎటువంటి నిర్ధారిత ఆధారాలు లేవు. గుట్టెన్‌బర్గ్ జీవితంలో ఎటువంటి భార్య లేదా పిల్లల వివరాలు నమోదు కాలేదు. అనేక చరిత్ర పుస్తకాల ప్రకారం ఆయన బహుశా అవివాహితుడుగానే తన జీవితం గడిపినట్టు అర్థం అవుతుంది. భార్య పేరు లేదని భావిస్తున్నారు. పద్నాలుగు వందల అరవై ఎనిమిది ఫిబ్రవరి మూడో తేదీన జర్మనీ దేశంలోని మైన్స్ పట్టణంలో గుట్టెన్‌బర్గ్ మరణించాడు. చివరికి పేదరికంలోనే జీవితం ముగించుకున్నాడు. కానీ ముద్రణ యంత్రం ద్వారా ప్రపంచాన్ని శాశ్వతంగా మారుస్తూ తన పేరు చిరస్మరణీయంగా నిలిపాడు. పేదరికం మధ్య పుట్టిన గుట్టెన్‌బర్గ్ ప్రపంచ విజ్ఞానాన్ని అందుబాటులోకి తీసుకువచ్చాడు. ఆయన జీవితంలో గొడవలు ఎదురైనా, ఆవిష్కరణల శక్తి ఎప్పటికీ మరిచిపోలేని విధంగా నిలిచిపోయింది. గుట్టెన్‌బర్గ్ జీవిత చరిత్ర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.